మొంతా తుఫాను ప్రభావంతో టెక్కిలి నియోజకవర్గంలో నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని టెక్కిలి వైసీపీ ఇన్ఛార్జ్ అన్నారు బుధవారం నందిగాం మండలంలో నీట మునిగిన వరి పంటను పరిశీలించి రైతులతో మాట్లాడారు అనంతరం ఆయన మాట్లాడుతూ నష్టపోయిన ప్రతి ఎకరాకు యాభై వేల నష్ట పరిహారాన్ని ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పూర్తిగా వరి నీటి మట్టమైపోయి ధాన్యం గింజలు చేతికి అందే ఇది గడిచిన సంవత్సర కాలం నుంచి ఆరు మాసాలుగా రైతు పడుతున్న కష్టం అంతా కూడా ఒక్కసారి బూడిద పాలైపోయి అందుకు ప్రభుత్వం పైన గ్రామాన మేము ఈరోజు అన్ని గ్రామాల్లో తిరుగుతాం నిన్నను కానీ ఈరోజు కానీ అన్ని గ్రామాల్లో తిరుగుతూ రైతుకి జరిగే నష్టాన్ని ప్రభుత్వం భరించమని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం ఇక్కడే ఉన్నారు వ్యవసాయ శాఖ మంత్రి గారు వారికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నారు వీళ్ళ రైతులు వస్తాది పంటకు వచ్చే చేతికి వచ్చే పంట పోయింది ఒక పక్క అయితే రెండో పక్క అధికారులు బాధ్యత తీసుకుంటారా లేదా అనే భావంతో ఉన్నారు గడిచిన ప్రభుత్వంలో అయితే వ్యవసాయ అధికారులు సచివాలయంలో ఉన్న సచివాలయ ఉద్యోగస్తులు కానీ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ వాళ్ళ తాలూగా మరి అగ్రికల్చర్ ఏ ఎవరైతే ఏడి కానీ వాళ్ళు కానీ గ్రామస్థాయిలో పర్యటించి అంచనాలు వేసి ప్రభుత్వానికి వెంటనే నివేదిక అందించే కార్యక్రమం ఇప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగితే ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ఈ ఇంత నష్టానికి ఎకరాకి ఇంత మేము ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది ఈ నష్టాన్ని మేము భరిస్తాము అనే ప్రకటన కూడా చేయలేదు మేము అడుగుతున్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖచ్చితంగా ఈరోజు ప్రతి రైతుకి ఎకరాకి సుమారు యాభై వేల రూపాయలు నష్టం జరిగింది ఈ ప్రభుత్వం అది భరించమని కోరుతున్నాం ఎందుకంటే ఈవేళ నేను చూశాను ఇక్కడ చూడ పూర్తిగా పంట అంతా కూడా నీటి మట్టం అయిపోయి నీరు కూడా వెళ్ళే పరిస్థితి లేదు మొలకొచ్చే మొలకలు వచ్చేసాయి మలకల గింజలు పూర్తిగా ఇవాళ చూసాం ఈ మొలకలు అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తుంది మలకలు ఎత్తేసే కార్యక్రమం నేను అంటున్నాను వ్యవసాయ శాఖ మంత్రి గారు దీన్ని మీరు రాజకీయ కోణంలో ఆలోచించకండి ఇది అన్ని వర్గాలకి ప్రతి ఒక్క రైతుకి ఆదుకోవలసిన ఈ ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఎందుకంటే ఈ సంవత్సరం కనీసం మీరు ఎరువులు అందించలేకపోయారు యూరియా కానీ డిఏపి కానీ అందించలేకపోయారు రూపాయిది పది రూపాయలు ఇచ్చి కొనుక్కునే పరిస్థితి ఎకరా యూరియా బస్సా రెండు వందల అరవై ఏడు రూపాయలు అయితే ఆరు వందలు ఏడు వందలు ఇచ్చి ఇవాళ రైతు కొనుక్కుని అది పంట వేసుకునే పరిస్థితి వచ్చింది కనుక ఇప్పుడైనా సరే ఈ మూడు రోజులుగా జరుగుతున్న ఈ వర్షం వల్ల నష్టపోయిన రైతులకి మీరు బాధ్యత వహించి ప్రభుత్వం ఇమీడియట్లీ నష్టపరిహారానికి గ్రామాల్లో తిరిగి అగ్రికల్చర్ ఎస్టిడెంట్స్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ గ్రామాల్లో తిరిగి లేదా ఆర్డీఓ కానీ డిపార్ట్మెంట్ వైజ్ గ్రామాల్లో తిరిగి దీన్ని అంచనా వేసి రైతులకి మనోధైర్యం ఇమ్మని కోరుతున్నాం ఈ జరుగుతున్న నష్టం పైన మనోధైర్యాన్ని ఇమ్మని కోరుతున్నాం అందుకు దయించి ప్రభుత్వ అధికారులందరూ కూడా గ్రామాల్లో పరిచయమని కోరుతున్నాం మేము ఈరోజు గ్రామాల్లో తిరుగుతున్న ఎక్కడ ఏ గ్రామం అడిగినా రైతుకి అడిగినా మా గ్రామం ఈ వేళకు కూడా ప్రభుత్వ అధికారులు రాలేదు అని చెప్పి చెప్తున్నారు బాధ్యత గల ప్రభుత్వ అధికారులు మీరు గ్రామాల్లో పర్యటించమని కోరుతున్నాం అలాగే ప్రజాప్రతినిధులు మీరు ఈ శాసనసభ్యులు మంత్రులు కానీ గ్రామాల్లో పర్యటించి రైతుకు జరిగే నష్టం పైన అంచనా వేయమని ముందుగా చంద్రబాబు నాయుడు విదేశాలు తిరుకోకుండా అలాగే అచ్చెన్నాయుడు గారి ఢిల్లీలో పర్యటించుకుంటున్నారు నేను అడుగుతున్నాను గ్రామాల్లో జరిగిన ఈ నష్టాన్ని పైన మీరు అంచనాలు వేయించి వాళ్ళకి మనోధైర్యం కల్పించమని కోరుతున్నాం అందుకు ప్రతి ఒక్కరు కూడా దీని మీద బాధ్యతాయుతంగా ఈ జిల్లా కలెక్టర్ గారు ఒక అతను సెలవుపై వెళ్ళిపోయి జేసీ గారైనా సరే ఈ గ్రామాల్లో తిరిగి అంచనా ఇంచే కార్యక్రమాన్ని త్వరితగతిన పూర్తి చేయమని కోరుతున్నాం ఇది ఇప్పటికే ఒకరోజు నీటిలో ఉండిపోగా ఇంత మొలకలు ఎత్తిపోయింది మీరు చూడండి ఈ మొలకల్ని ఎలాగా మొలక ఎత్తిందో చూడండి అందుకు అధికారులు బాధ్యతయుతంతో దీన్ని అంచనా వేయమని కోరుతూ డిమాండ్ చేస్తూ ప్రతి ఎకరాకి నష్టపోయిన ప్రతి ఎకరాకి ప్రభుత్వం తక్షణమే యాభై వేల రూపాయలు మంజూరు చేయమని వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు